రాష్ట్ర సాంస్కృతిక విభాగ ఉపాధ్యక్షుడు కరణం సుబ్రహ్మణ్యేశ్వరరావు ఆధ్వర్యంలో పుట్టపర్తి టీడీపీ నాయకులు కలిసి అమరావతి వెలగపూడి సచివాలయంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి సీఎం రిలీఫ్ ఫండ్కి రూ.50 వేల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలో టీడీపీ కార్యకర్తలందరూ న్యాయం చేకూరుస్తారని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి రెండో వార్డు ఇన్ఛార్జి కురుమాల శేషయ్య, సత్యసాయి జిల్లా టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి గుల్బర్గా షామీర్, పుట్టపర్తి నియోజకవర్గ తెలుగుత ప్రధాన కార్యదర్శి మనోహర్ మాల, బీడుపల్లి ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.